పార్టీ ఒడిదుడుకుల్లో ఉన్నప్పుడు తన అనుభవం, చాకచక్యంతో కాపాడిన వ్యక్తుల్లో యనమల రామకృష్ణుడు ఒకరని తెలుగుదేశం నేతలు కొనియాడారు. తన వ్యూహాలతో NTR, చంద్రబాబుకు అండగా ఉండి పార్టీని ఇన్నేళ్లు దిగ్విజయంగా నడిపిన వ్యక్తుల్లో ఒకరని ప్రశంసించారు. కాకినాడ జిల్లా తునిలో నిర్వహించిన యనమల 42 వసంతాల రాజకీయ ప్రస్థానం పుస్తకావిష్కరణలో టీడీపీ నేతలు పాల్గొని తెలుగుదేశంలో యనమల సేవల్ని కీర్తించారు.
యనమల రామకృష్ణుడు 42 ఏళ్ల రాజకీయ ప్రస్థానం పుస్తకావిష్కరణ కార్యక్రమానికి టీడీపీ నేతలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. తునిలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చిన స్పీకర్ అయ్యన్న పాత్రుడు తెలుగుదేశం పార్టీలో యనమల సేవల్ని గుర్తు చేసుకున్నారు. 42 ఏళ్లుగా రాజకీయాల్లో ఉండటం అదృష్టమని అన్నారు. ఆర్థిక మంత్రిగా 11 సార్లు అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత యనమలకే దక్కిందని చెప్పారు. ఎన్టీఆర్తో 13 ఏళ్లు, చంద్రబాబుతో ఇప్పటికీ పనిచేస్తున్నానని యనమల చెప్పారు. రాజకీయాల్లో పదవి ముఖ్యం కాదని అన్నారు. తన రాజకీయ జీవితంలో ప్రధాన ఘట్టాలు పుస్తకంలో పొందుపరిచానని తెలిపారు.
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సహకరించబట్టే స్పీకర్గా ఉండి చాలా మార్పులు తీసుకొచ్చాం. భారతదేశంలో ఎవరు చేయలేరు కూడా సాధారణంగా. ఆనాడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కూడా మొట్టమొదటిగా భారతదేశంలో ఎక్కడా కూడా మహిళలకి ఆస్తిలో సమాన హక్కు లేదు. ఆ రోజున ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో నేను లా మినిస్టర్గా ఉన్నాను. ఆ లా మినిస్టర్గా ఉంటే ఆ బిల్లుని ప్రవేశపెట్టడానికి అవకాశం వచ్చింది. ఈనాడు మహిళలు కూడా సమాన హక్కు ఆస్తిలో, తండ్రి ఆస్తిలో సమాన హక్కు వస్తుంది. అంచేత కొన్ని ప్రధానమైన నిర్ణయాల్లో నేను భాగస్వామిగా ఉన్నా. అంచేత అవన్నీ కూడా బుక్లో పెడితే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతోటే కొంతమంది నాకు బాగా పరిచయం ఉన్నటువంటి రైటర్స్కి వాళ్ళకి డిక్టేట్ చేసి రాయించాం అవన్నీ కూడా బుక్స్.
పార్టీ పెట్టిన తర్వాత ఎన్టీ రామారావుకి ముద్దు బిడ్డ ఎవరంటే యనమల రామకృష్ణ గారే. చిన్న విషయం కాదు రాజకీయాల్లో. ఈ రోజుల్లో ఒకసారి గెలిస్తే రెండోసారి గెలచలేదు ఎవడో రాజకీయాల్లో. అలాంటి 1983 నుంచి ఇప్పుడు వరకు 42 వసంతాల రాజకీయ ప్రస్థానం జరిగిందంటే సామాన్యంగా ఎవరో అదృష్టవంతులకి జరుగుతుంది తప్ప ఈ సావధ జరగదు.
యనమల రాజకీయ ప్రస్థానం పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనటం ఆనందంగా ఉందని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. యనమల తన రాజకీయ గురువన్న మంత్రి నారాయణ అనతి కాలంలోనే పేరు తెచ్చుకోవటానికి ఆయన కారణమని వ్యాఖ్యానించారు. అభిమానంతో ఎన్టీఆర్ అవకాశమిస్తే యనమల ఇంతింత ఎదిగారని గోరంట్ల బుచ్చయ్య చౌదరి చెప్పారు.
42 సంవత్సరాల రాజకీయ సుదీర్ఘ ప్రయాణంలో 38 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. అధికారం వచ్చిందని ఎప్పుడూ గర్వపడలేదు, అధికారం లేదని ఎప్పుడూ కుంగిపోలేదు. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా, పదవున్నా పదవి లేకపోయినా 42 సంవత్సరాలు ఒకే రాజకీయ పార్టీ, ఒకే నాయకుడు నాయకత్వంలో పనిచేసినటువంటి నలుగురు ఐదుగురు వ్యక్తుల్లో మన రామకృష్ణ గారు ఒకటి కావడం నేను గర్వంగా చెప్పదలిచాను.
నేను ఎమ్మెల్యే అయిపోయింది 2019 నుంచి 2024 అతి సంక్షోభం ఉన్న పరిస్థితి. నిజంగా చెప్పాలంటే ఒక రౌడీ మూకులు రాజ్యం వెళ్తున్న పరిస్థితుల్లో అమరావతి గురించి ఒక బిల్లు అక్కడికి వచ్చింది మనకి. అది కంపల్సరీగా అది కనుక అక్కడ పాస్ అయితే డెఫినెట్ గా అమరావతి నుంచి రాజధాని తీసేసి ఈ రోజు మళ్ళీ ఎక్కడెక్కడ మూడు ముక్కలు రాజధాని అయ్యే పరిస్థితి మనకు కనిపించేది. అటువంటి సందర్భంలో ప్రతి ఒక్క రాష్ట్రం అంతా కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూసే పరిస్థితి. మేము ఒకసారి పరిగెట్టుకొని యనమల రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళాం. సీరియస్ గా కూర్చొని ఒకటే ఒకటి మాట అన్నారు, సెలెక్ట్ కమిటీకి పంపించవచ్చు. ఆ రోజు ఆయన ఇచ్చిన సలహా, ఆ రోజు ఆయన ఇచ్చిన దిశానిర్దేశం ఈ రోజు మనం అమరావతి రాజధానిగా గర్వంగా చెప్పుకునే పరిస్థితి కనిపిస్తా ఉందంటే అది యనమల రామకృష్ణ గారి కృషి అని ఈ రోజు మనం చెప్పుకోవాలి.
తక్కువ సమయంలోనే ఈ రాష్ట్రంలో మీకు అందరికీ తెలుసు మంత్రిగా పేరు తెచ్చుకున్నాను. అలా తెచ్చుకోవటానికి ఒక ముఖ్య కారణం నేను చెప్తున్నాను గర్వంగా యనమల రామకృష్ణ గారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు చిక్కాల రామచంద్రరావు, చినరాజప్పతో పాటు టీడీపీ, జనసేన నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.